Hi, welcome to our channel. D S C merit list విడుదలకు సంబంధించి మరొక అప్డేట్ రావటం జరిగింది. ఈరోజు రాత్రికి మెరిట్ లిస్ట్ విడుదల కావాల్సి ఉండగా సవరించిన టెట్ మార్కులతో కూడిన డిఎస్సి స్కోర్ కార్డ్స్ అనేవి కొత్తగా విడుదల కావటం జరిగింది. వీటి అభ్యంతరాలకు మరియు మార్పులు చేర్పుల కొరకు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ అనగా ఆగస్టు పదిహేనో తేదీ వరకు తుది గడువుగా నిర్ణయించడం జరిగింది. దీని కారణంగా నేడు విడుదల చేయాల్సిన మెరిట్ లిస్ట్ విడుదల అనేది వాయిదా పడటం జరిగింది. తిరిగి పదహారవ తేదీన విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. సవరించిన టెట్ స్కోర్తో కలిపిన డిఎస్సి మార్క్స్ కార్డుకు సంబంధించిన సమాచారం అనేది ఇప్పటికే మనకు వెబ్సైట్లో స్క్రోల్ కావటం జరుగుతుంది. ఈ సమాచారాన్ని పైన వీడియోలో కూడా మీరు ఒకసారి గమనించగలరు. ఈ సవరించిన టెట్ స్కోర్తో కలిపిన డిఎస్సి స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి నేరుగా డౌన్లోడ్ చేసుకునవచ్చు. సవరించిన టెట్ మార్క్స్తో కలిపిన డిఎస్సి స్కోర్ కార్డులో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే పదిహేనో తేదీ వరకు సవరించుకోవలసిందిగా పత్రికా ప్రకటన కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ ప్రెస్ నోట్ను కూడా పైన వీడియోలో మీరు చూడగలరు.